అందరికీ నమస్కారం. సంగీతము, సాహిత్యం అన్నది మానవునికి అత్యంత మనసుకు మనోరంజకములైనవి అన్న విషయాన్ని మరొక మారు మీ ముందుకు గుర్తు చేస్తూ, ఒక తమిళ సినిమా మాయావిలో ఉన్న ఒక పాటను తమిళ సాహిత్యంలో ఉంది కాబట్టి దానిని పాడి దానికి అర్థాన్ని కూడా నేను వివరించాలి అనుకుంటున్నాను. கடவுள் தந்த அழகிய வாழ்வு உலகம் முழுதும் அவனது வீடு கண்கள் மூடியே வாழ்த்து பாடு. கருணை பொங்கும் உள்ளங்கள் உண்டு, கண்ணீர் துடைக்கும் கைகளும் உண்டு, இன்னும் வாழணும் நூறு ஆண்டு. எதை நாம் இங்கு கொண்டு வந்தோம், எதை நாம் அங்கு கொண்டு செல்வோம், அழகே பூமியின் செல்வோம் வாழ்க்கையை அன்பு வாழின் விடை பெறுமோம். ப கடவுள் தந்த அழகிய வாழ்வு அழ க உலகம் முழுதும் அவனது வீடு கண்கள் மூடியே வாழ்த்து పాడు. ఈ పాట మొదటి చరణం కడవుల్ తంద అழகிய வாழ்வு ఉలగం ముழுதும் అవనது వీడు కண்கள் మూడియే வாழ்த்து పాడు. ఇందులో ఎంత తత్వం ఉందో నేను భావం వివరిస్తాను చూడండి. దేవుడు ఇచ్చిన అందమైన జీవితము, ప్రపంచము అంతయు అతని నివాసము, కనులు మూసుకొని అతని గుణగణాలను ఆలపించుము ఓ మనసా అని చక్కగా వివరించారు. ఇక కరుణై పొంగుం ఉళ్ళంగల్ ఉండుం, కన్నీర్ తుడైక్కుం కైகளும் ఉండుం, ఇన్నుం వాழணும் నూరు ఆండు. కరుణ ఉప్పొంగించు కరుణ ఉప్పొంగి ప్రవహించు మనసులు ఉన్నాయి, కన్నీరు తుడిచే చేతులు ఉన్నాయి, ఇంకనూ జీవించాలి వంద ఏండ్లు. జాలి, దయ, కరుణ కలిగి ఎదుటివారి కష్టాలను తనవిగా భావించే వారందరూ కూడా వందేళ్ళు భావి జీవించి వర్ధిల్లుదురుగాక ఓ మనసా అని ఈ ఈ రెండవ చరణంలో చెప్పబడిన అర్థము. எதை நாம் இங்கும் கொண்டு வந்தோம், எதை நாம் அங்கு கொண்டு செல்வோம், அழகே பூமியின் வாழ்க்கையை அன்பு வாழிந்து அன்பு வாழிந்து விடை பெறுமோம் అని చెప్పారు. అంటే భూమి మీద ఏదైతే మనం ఇక్కడికి కొని తెచ్చామో దానినే మనం అక్కడికి తీసుకెళ్ళగలము. అందమైన ఓ మనస, భూమి మీద జీవించి ఉన్నంతకాలము ప్రేమాభిమానాలతో జీవించి విడిపోవుదముగాక అని చెప్పారు. ఇక భూమి మీద విశ్వాంతరాళంలో సంతోషానికి ఎటువంటి కొదవలేదు, తగ్గదు. జీవితంలో నాకు ఎటువంటి లోటు లేదు. ఎంతవరకు జీవిత ప్రయాణము భూమి మీద ఆహ్వానించబడినదో అంతవరకు మనం ప్రయాణము సాగిద్దాము. ఓ మనసా, విడిపోవలసిన సందర్భం ఏర్పడినప్పుడు కూడా సంతోషంతో ఈ భూమికి చిరునవ్వుతో వీడ్కోలు చెబుదాం. భగవంతుడు ఇచ్చిన అందమైన జీవితము మానవునిది, ప్రపంచం అంతా కూడా అతని యొక్క నివాసము. ఓ మనసా, కనులు మూసుకొని అతని యొక్క గుణగణములను కీర్తించుము, ప్రశంసించుము జీవించి ఉన్నంతకాలము అని కవిగారు అద్భుతంగా తన యొక్క ద్రావిడ భాషలో మనకు ఈ సాహిత్యాన్ని అందించారు. ఇందులో ఎంత చక్కటి అర్థము మిళితమై ఉన్నది, తత్వము మనకున్నది. మనం ఎలా జీవించాలి భూమి మీద, ఎలా మనుషులందరితో కలిసిమెలిసి ఉండాలి, వారి యొక్క కష్టసుఖాలను తెలుసుకోవాలనే విషయాన్ని ఈ పాటలో మనకు తెలిసినది. ఇది మాయావి సినిమాలోని கடவுள் தந்த அழகிய வாழ்வு உலகம் முழுதும் அவனது வீடு கண்கள் మూడియే வாழ்த்து పాడు అన్న పాటకు సారాంశం. హరి ఓం తత్సత్.